Hi friends, welcome back to my channel. ఈరోజు మరొక ఇంట్రెస్టింగ్ హర్రర్ స్టోరీతో మీ ముందుకు వచ్చేసా. అదేమిటో చూసేద్దాం, నాతో పాటు చలో. పల్లెటూరుకి కొంచెం దూరంలో ఉండే ఓ పాత కోట గురించి ఎన్నో విషయాలు వినిపించేయి. అక్కడికి ఎవరైనా వెళ్తే అక్కడ రాత్రి గడిపితే మరుసటి రోజు కనిపించరనే మాటలు ఎక్కువగా వినిపించేయి. కానీ ఆ కోటకు నిజంగా ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. మరి మనమైతే తెలుసుకుందాం పదండి. రాహుల్, అతని ముగ్గురు స్నేహితులు కిరణ్, అనిల్ మరియు సునీత ఆ కోట వెనక ఉన్న రహస్యాన్ని తెలుసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఒక శనివారం రాత్రి తమతో లాందర్లు, కెమెరాలు, కొంత తినేందుకు తీసుకొని కోట వైపు బయలుదేరారు. రాత్రి పదకొ పది గంటల సమయంలో కోటకు చేరుకున్నారు. లోపల అడుగు పెట్టగానే వెనక తలుపు గట్టిగా మూతపడిపోయింది. కిరణ్ వెనక్కి వెళ్ళి తలుపును తెరవాలని చూశాడు. కానీ అది ఒక్క ఇంచు కూడా కదల్లేదు. ఎవరి కోసమైతే వాళ్ళ గుండెల్లో భయం పెరిగింది. కోటలో నడుస్తుండగా ఓ గదిలో ఒక పెద్ద చిత్రపటం కనిపించింది. అందులో ఒక రాజు కుటుంబంతో కలిసిన ఫోటోలా కనిపించింది. కానీ ఓ విచిత్రమైన విషయం ఏమిటంటే రాజు కుటుంబ సభ్యుల ముఖాలు అస్పష్టంగా ఉన్నాయి. ఒకింత ఆందోళన చెందుతూ వాళ్ళు కోట లోతుల్లోకి ముందుకు సాగారు. ఓ మూలలో ఒక నల్లని తలుపు కనిపించింది. కదిపి చూడగా అది చప్పున తెరుచుకుంది. అందులోకి వెళ్ళగానే గది చుట్టూ గాలిలో చల్లదనం వ్యాపించింది. అనిల్ చేతిలో లాందరు ఉండగానే అది ఒక్కసారిగా ఆరిపోయింది. గదిలో అంతమంతమయ్యే చీకటి. రాహుల్ తన మొబైల్ ఫోన్ వెలుతురు వేసి చూస్తే గదిలో ఎవరో నిలబడి ఉన్నట్లు అనిపించింది. నెమ్మదిగా వెలుతురు ఆ వైపు తిప్పాడు. అక్కడ ఓ యువతి తెల్లని చీరలు అతని వైపుగా చూస్తుంది. ఆమె ముఖం పూర్తిగా మబ్బుగా కనపడింది. ఒక్కసారిగా ఆమె గట్టిగా కేక వేసి రాహుల్ వైపు పరిగెత్తడంతో అందరూ భయంతో వెనక్కి పరుగులు తీశారు. బయటకు వెళ్లేందుకు తలుపు తెరవాలని ప్రయత్నించినా అది తెరుచుకోలేదు. ఒక్కసారిగా చుట్టూ ఉన్న గోడలపై రక్తపు గీతలు కనిపించాయి. ఒకే ఒక వాక్యం, ఇక్కడ నుండి బయటకు వెళ్ళాలనుకుంటే నా మరణ రహస్యాన్ని తెలుసుకో. సునీత వెంటనే గదిలో ఉన్న పాత వస్తువులను శోధించడం మొదలుపెట్టింది. ఒక పాత నోటు పుస్తకం లభించింది. దాంట్లో ఆ యువతి కథ ఉంది. ఈ కోటలో వందేళ్ల క్రితం ఓ యువరాణిని అన్యాయంగా హత్య చేశారు నన్ను. ఆమె ఆత్మ ఇప్పటికీ కోటను వదిలి పోనిచ్చడం లేదు. ఆమె న్యాయం కోరుతుంది. ఈ విషయం చదివిన వెంటనే యువతి భూతం మరింత దరిచేరింది. రాహుల్ భయంతో, నీకు న్యాయం కావాలా, మేము చెయ్యగలం అని అరిచాడు. అదే క్షణంలో గాలి తుఫానుగా మారి వీచి ఆత్మ ఊగిసలాడి ఒక్కసారిగా మాయమైపోయింది. కోట తలుపులు స్వయంగా తెరుచుకున్నాయి. వాళ్ళు ఒక్క నిమిషం కూడా ఆగకుండా బయటకు పరుగులు తీశారు. ఆ రాత్రి తర్వాత ఎవరు ఆ కోట దగ్గరికి వెళ్ళలేదు. కానీ చీకటి రాత్రుల్లో ఆ యువతి గుండెలను గుబేలమనిపించే అరుపులు ఇంకా వినిపిస్తూనే ఉండాయి. మరి మీకు ఈ కథ ద్వారా ఏం తెలుసుకున్నారో కామెంట్ చేయండి. అలాగే మీరు మీకు ఈ అనుభవం ఎదురైందా? మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని హారర్ స్టోరీ కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.